ఈ ఆరు నెలల ప్రజల సమస్యలు ఏమొచ్చినాయి? కూర్చోమని ఆయన కూర్చోమని. ఈ ఆరు నెలల్లో మీరు ఏం గమనిస్తున్నారు? సర్పంచ్ లేరు కదా, మీరే కదా. ప్రజలు ఏమడుగుతున్నారు? ముఖ్యంగా పేద ప్రజలు ఏమడుగుతున్నారు? పెన్షన్స్, రేషన్ కార్డ్స్, ఇంకా ఇల్లు. నేను ఫస్ట్ అడుగుతున్నా పేదోడు గురించి అడిగినాక అందరి గురించి అడుగుతా. ఇప్పుడు మనం ఏడన్నా ఇద్దరు కొడుకులు ఉంటారే, కళ్ళు కాని కొడుకుని కొద్ది సంకలు ఎత్తుకుంటాం, ఎందుకంటే నడలేడు కాబట్టి. కాళ్ళు నుండి కళ్ళు నుండి ఎంబడ నడుస్తాడు. కొద్దిగా నేర్చుకోండి సమాజంలో. ఈ మూడు ప్రధాన సమస్యలు అంటే ఏమంటారు ప్రజలు? అన్ని ఉన్నోళ్ళకి వస్తున్నాయ్యా, మాకు ఏమత్తలేమని అంటున్నారా?
అవును సార్.
నాతోనే అంటున్నారు.
అన్ని ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి ఏం లేవు, ఇల్లు లేదు మాకు.
ఎక్కడ జరిగింది మిస్టేక్? ఉన్నోళ్ళకి ఎందుకు వచ్చినాయి పెన్షన్లు, లేని ఎందుకు రాదు? కాబట్టి ఇక ముందు చెప్తున్నా, మీరు బాధ్యత వహించాలి. ఒక్కడికి కూడా ఉన్నోడు కత్తే మీ ఉద్యోగాలు ఉండి అసలు వ్యవస్థనే ఉంచు, అగ్గి పెడితే ఆత్మకు. మీరు ప్రైమరీ డాటా నెక్స్ట్ మంత్ నుంచి రేషన్ కార్డు స్టార్ట్ అవుతున్నాయి. Ration cards, white ration card కడుపు ఎండినోడికి, కడుపు నిండినోడికి కాదు, బియ్యం అమ్ముకుంటోడికి కాదు. ప్రజలందరికీ చెప్పండి, బియ్యం వచ్చేది కడుపు ఎండినోడికి, పేదోడికి, బుర్రలు పెంచినోడికి, పది బీగాల భూమి ఉన్నోడికి, కార్లలో తిరిగేటోడికి, పెళ్ళం మీద యాభై తులాల బంగారం ఉన్నోడికి కాదు. ఇది మీరు ప్రధానంగా సెక్రటరీ సెకండ్ ఎలక్షన్ లేట్ అవుతుండొచ్చు. Primary data is very important. ఇక్కడనే స్టార్ట్ అవుతుంది. ఈ పాపము మన మీ కళల కంటనీయకండి. ఐదేళ్ళు, ఈ ఐదేళ్ళు మీ కళలకు నిజాయితీగా నిష్కలంగా చిన్న వయసులో ఉన్నారు, ఉద్యోగాలు వచ్చారు, ఈ సమాజానికి పాపం చేసిపోకండి. చేసినోడు చేసిండు మనకు సంబంధం లేదు. ఆడు మనం గతాన్ని తప్పుకుంటా వాడిని తిట్టి వీడిని తిట్టి అవసరం లేదు. ఆడేమన్నా ప్రజాప్రతినిధి కావచ్చు, ఆడు కావచ్చు, ఈడు కావచ్చు. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి రేషన్ కార్డు స్టార్ట్ అవుతున్నాయి. ఓన్లీ లేని వాళ్ళకే రావాలి వైట్ కార్డ్స్. ఉన్న వాళ్ళందరికీ గవర్నమెంట్ ఈసారి కొత్త స్కీమ్ పెట్టింది, కొత్త ప్రపోజల్స్ ఉన్నాయి, కొత్త ఫార్మాట్స్ తయారైనాయి. ఆల్రెడీ ఎప్పుడైతే కొద్దిమంది డబ్బున్న వాళ్ళు కూడా కార్డుకు ఆశపడుతున్నారు. ఎందుకు ఆశపడుతున్నారు అంటే కొన్నిసార్లు వాళ్ళ బలహీనత కూడా ఉంది. ఎందుకంటే హాస్పిటల్కి పనికొస్తుంది అది. బియ్యం గురించి తీసుకుంటారు కొందరు, కానీ అది హాస్పిటల్కి పనికొస్తుంది. కానీ ఇప్పుడు ఏం చేసింది గవర్నమెంట్ అంటే ఈ కార్డు విడి చేస్తున్నది, అందరికీ హెల్త్ కార్డు ఇచ్చేస్తున్నది. కాబట్టి మీరు ఉన్నోళ్ళు కూడా దయచేసి భూములు ఉన్నోళ్ళు, బిల్డింగ్లు ఉన్నోళ్ళు, ఇల్లు ఉన్నోళ్ళు ఆ బయట కార్డుల జోలికి పోకండి. రెండోది ఇళ్ళ పెన్షన్స్. ఒక్క పెన్షన్ ఉన్నోడు రావద్దు. ఏమవసరం? పది ఎకరాలు ఉన్నోడికి, గుంట భూమి లేనోడికి పెన్షన్ లేదు. పది ఎకరాల పొలం మంచిగా నిండుగా పచ్చగా ఇట్లా కనబడుతుంది తెలుగు సినిమాలు ఉన్నట్టు, వాడికి ఎందుకు పెన్షన్? ఆడు యాభై ఏళ్ళు పెన్షన్ ఇచ్చిన గుంట భూమి కొన్నాడు, గాడి గురించి ఆలోచించాలి. కానీ
ఆరింటి నలుగురు సారు, ఆరింటి నలుగురు పెంచాను.
అందుకే పేర్లు వద్దు, పేర్లు పేర్లు వద్దు. నేను తర్వాత చెప్తాను, నాకు మొత్తం తెలిసి రాజకీయాలకు వచ్చిన, మంచిగా వచ్చిన, మంచి నేను అన్నీ తెలుసుకుని వచ్చిన, మంచిగా రిపేర్ చేసిపోతా, మంచిగా బురద మొత్తం క్లీన్ చేసిపోతా. ఉన్నోని కాపాడుకుంటాం, లేనోని కాపాడుకుంటాం, ఇద్దరిని రెండు కళ్ళలాగా చూసుకుంటాం. ఉన్నోడంటే మనకేం కదా, దొంగతనం చేయలేదు. కాబట్టి మీ మీద నేను ప్రైమరీ డేటా సెక్రటరీస్కి ఎందుకు చెప్తున్నా అంటే ప్రైమరీ డేటా మీతోనే స్టార్ట్ అవుతుంది. ఎక్కడ కూడా ఎటువంటి నేను నేను క్లీన్గా ఉన్నా. ఏ కాంగ్రెస్, ఏ బీజేపీ, ఏ పార్టీలు ఇవన్నీ, ఏ ఎలక్షన్ అప్పుడు పార్టీలు, తర్వాత దేనికి పార్టీలు. కాబట్టి ఇప్పుడు డాటా మాత్రం రెండో నెల నుండి ఇంకో వన్ నెక్స్ట్ మంత్ కార్డ్స్ వస్తుండొచ్చు. తర్వాత పెన్షన్స్, మూడోది ఇల్లు. ఈ మగ్గిడి ఎన్ని బూతులు? రెండు, ఒకట రెండు బూతులు. సుమారు ఒక యాభై ఇల్లు లేని వాళ్ళకు పైసలు వస్తాయి. కానీ ఒక్కటి కూడా ఇల్లున్నోడికి లేదని చూపించుడు, లేకపోతే నా బిడ్డ పేరు మీద ఉన్నది, నా అల్లుడు పేరు మీద ఉన్నది, లేకపోతే మా ఊర్లో మానవాడు దుబాయ్లో ఉన్న నాడు పేరు మీద ఉన్నది, ఈ డ్రామాలు ఉండద్దు. మీరు మొత్తం స్టడీ చేయాలి. ఫస్ట్ లేనోడికి, ఇల్లు లేనోడికి స్థలం ఉంటే ఐదు లక్షల రూపాయలు, ఎస్సీలు అయితే ఆరు లక్షలు. ఇది నిజమైన అర్హులకే పోవాలి ఈ మూడు. ఇంకా ముఖ్యంగా భూములు ఉన్నోళ్ళు బాధపడకండి. భూములకు యూరియా ఇస్తున్నాం ఎకరానికి పద్దెనిమిది వేల ఐదు వందలు, రైతు బంధు ఇస్తున్నాం, రైతు రుణమాఫీ ఇస్తున్నాం, కార్లు కొనుక్కున్నాం, పిల్లల్ని మంచిగా చదివించుకున్నాం, అమెరికా పంపించుకున్నాం, పిల్లల మెడలు ఇరవై తులాల బంగారం వేసుకున్నాం. దేవుడు మనది మనకి ఇచ్చిండు.
లేనోడి నోటి కాడ కూడికి ఆశపడకండి, ఇది మంచిది కాదు. ఆ ఉసురు కూడా మంచిది కాదు మన పిల్లలకు. ఏ పిల్లల గురించి దాచుకుంటున్నామో, ఏ పిల్లల గురించి అయితే దోసుకుంటున్నామో, ఏ పిల్లల గురించి పేదోడి కడుపు కొడుతున్నామో ఆ పిల్లలకు మంచిది కాదు. ఆ మాట వినండి. ఒకవేళ వారి దగ్గర ఉన్నా కానీ వాపసు ఇచ్చేయండి. వాళ్ళు ఎట్లా తీసుకుంటారు రేవంత్ రెడ్డి, నేను చెప్పకుండా తీసుకుంటాడు ఇప్పుడు. కాబట్టి లేనోని లేనట్లు బతకనిద్దాం, ఉన్నోడు ఉన్న బతకనిద్దాం. మీకు సంబంధించి మీకు ఇస్తాం. ఇప్పుడు ఆయన అన్నట్టు రోడ్లు వేస్తాం, గడ్డలు కడతాం, లిఫ్ట్ ఇరిగేషన్ ఏడున్నది గవర్నమెంట్ అయినా మగ్గిరి అది మీకు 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 ఉపయోగం లేదా? మీకు ఉపయోగం లేదా? మీకు ఉపయోగం ఉన్నదా? అంటే పైసలు మీరు ఇచ్చిండ్రా, గవర్నమెంట్ ఇచ్చిండ్రా? ఏ జరాగరా, గవర్నమెంట్ అంటే మీదేనా అందరిదా? ఆటో రిక్షోడిది, అడక తింటోడిది, సిగ్నల్ కాడ బిచ్చం ఎత్తుకుంటోడిది, ఆడు పైసలు తీసుకొచ్చి కూడా నూట ముప్పై తొమ్మిది కోట్లు ఇచ్చింది. నూట ముప్పై తొమ్మిది కోట్ల నీ పొలం ఎందుకు అన్నావంటే, నూట ముప్పై తొమ్మిది కోట్ల అప్పు పేదోడి మీద ఎందుకు వేసినావు? నీకు భూమి ఉన్నది, రెండు పూటల పంట పండుతుంది, కానీ నువ్వు పెట్టలేదు, కానీ తెచ్చినాం. ఎందుకంటే రైతు బతకాల, రైతే లేకపోతే దేశం ఉండదు. కానీ రైతు కూడా కొద్దిగా ఉండాలి. మీ భూములను ఏమంటే మీ గురించి అంటే దాని అర్థం ఏంటంటే మీకు చేసేది మీకు చేస్తామని దీని అర్థం. మీకు లిఫ్ట్లు పెడతాము, నీళ్ళు ఇస్తాము, రోడ్లు ఎత్తాము. కానీ ఇంతకు ముందు అలా దళిత బంధాన్ని ఒకడు ఉన్నోడు కొట్టేసుడు దళితుడు, ఒకడు ఉన్నోడే ట్రాక్టర్ కొట్టేసుడు. ఇక ఉండే ఈ కాలంలో తుక్కు తుక్కు పెట్రోల్ పోసి తగలబెడతా కొడుకులది. పెట్రోల్ పోసి ఏమవుతా, పెట్రోల్ పోసి. కాబట్టి చెప్తున్నా, దేవుడు మనకిచ్చేది మనకిస్తాడు, పేదోళ్ళకి ఇచ్చేది కొంత పేదోళ్ళు శాతగానోడు బతకని ఆడి కన్నీరు మగ్గిళ్ళ పడితే ఏమవుతుందా నేల మీద? ఆ పాప మురికిన పోతుందా? ఏమో దొరికిన ఇరవై ముప్పై ఏళ్ళు బతికి పీకుతాం పైకి పొంగన పొలం కూడా పోతామా, రైతు బంధు కొడతామా, రుణమాఫీ కూడా పోతామా? కాబట్టి దయచేసి ఉన్నోళ్ళు కూడా మిమ్మల్ని ఏమి ఇబ్బంది అనలేము. మీరే దొంగతనం చేయలేదు, ఏదో గుంటుంటే రెండు గుంటలు చేసుకున్నారు, బిగడుంటే మా తాత కూడా బిగడుంటే రెండు బిగాలు కొన్నాడు, మా బాబు రెండు బిగాలు నాలుగు బిగాలు చేసిండు, నేను నాలుగు బిగాలు ఆరు బిగాలు చేసిన. కాబట్టి మనం ఏం కొట్టుకొని తినలేదు, కార్లు కొనుక్కున్నాం, పిల్లల్ని మంచి చదివించుకున్నాం. కాబట్టి మన బతుకులు మన బద్దం. మీకు లిఫ్ట్ ఇరిగేషన్ వచ్చింది, మీకు రకరకాల అంటే మీరు లేని వాళ్ళే ఆశపడకండి నేను చెప్పేది. మీ కోళ్ళు చెప్తున్నారు సరిగ్గా చెప్తలేరు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, మంచిది కాదు మీకు. ఎందుకంటే కొందరు సరిగ్గా చెప్తలేరు రాజకీయ నాయకులు, మీరు అడిగిన దానికల్లా చెవులు ఊపి.
ఓటు కూడా ఏమున్నది ఓటు మీ ఇష్టమైతే వేస్తారు, అయితే లేదు. అసలే మీరు ఓట్లు వేసేటప్పుడు మేము చూసినామా? అవునబ్బా, నువ్వు లోపలికి పోయినావా ఓటేటప్పుడు? ఓటేసావా లోపలికి పోయినావా? ఓటేసినందుకు పరిధి ఉన్నదా లోపల? చూసిర్రా ఎవరన్నా? నువ్వు ఓటేసేటప్పుడు ఏమన్నా చూసిర్రా? లోపలని అంతరాత్మ పైన పరమాత్ముడు ఉన్నాడు. కొందరు అటేసిండ్రు, కొందరు ఇటేసిండ్రు, కొందరు అటు ఇష్టపడితే అటేసిండ్రు. కానీ దేవుడు ఇష్టపడితే నేను ఇక్కడ కూర్చున్నా. నువ్వు ఇష్టపడితే ఏమవుతుంది, నాకు ఇష్టపడకపోతే ఏమవుతుంది? దేవుడు ఇష్టపడ్డాడు నాకు ఇక్కడ. కాబట్టి దయచేసి రాజకీయాలు కూడా పక్కన పెట్టండి. ఇంకొకటి దరిద్రం ఊర్లలో కులం, ఏం కులం గంగలం, అది ఎప్పుడో వచ్చింది, అదే దేనికి వచ్చిందో ఏంటికి వచ్చిందో రోగం పట్టినట్టు పట్టింది. కమ్మరుళ్ళు, కుమ్మరుళ్ళు, శాలుళ్ళు, వీళ్ళు చీల్స్తున్నారు కొడుకులు కొన్ని కొన్ని. తురుకోళ్ళని చూడరు, ఒకరికొకరు ఎట్లా అవుతాడు? శుక్రవారం వస్తే అందరు ఒకటి దగ్గర నమాజ్ ఎట్లా చేసుకుంటారు? రోజుకి ఐదు సార్లు దేవుణ్ణి ఎట్లా ప్రార్థిస్తారు? క్రిస్టియన్ వాళ్ళు ఎట్లా మంచిగా ఉంటారు? ఆదివారం ఆదివారం పోయి చర్చిలో దేవుని అల్లుడు అనుకుంటే ఎట్లా మొక్కుతారు? మరి మీకేం పుట్టింది? మీకేం పుట్టింది? పూర్వగాళ్ళకి చదివించారు, మీరేమో గుళ్ళ కోరు, ఏడాదికి ఒకసారి పోయి కొబ్బరికాయ కొట్టి ఇక మొత్తం కోరుకుంటారు. ఏమేమి కోరుకోరు లిస్ట్ అంతా అన్నీ పెడతారు. అటు రోజు ఐదు సార్లు మొక్కుతారు సరిగ్గా ఇస్తలేడు, నీకు ఏడాదికి ఒకసారి మొక్కి ఆడుతాడు. కాబట్టి దయచేసి హిందువులంతా కూడా గడప లోపలనే కులం. ధర్మం ఉంటేనే ఇవన్నీ ఉంటాయి. ధర్మం లేనప్పుడు దేశం ఉండదు. దేశము ధర్మం లేనప్పుడు మగ్గిడి ఉండదు, ఖానాపూర్ ఉండదు, ఆమ్దాపూర్ ఉండదు. బంగ్లాదేశ్లో చూసారు కదా, రెండేళ్ల బిడ్డని మానభంగాలు చేస్తారు. ఒక అమ్మాయిని నూట నలభై మంది మానభంగాలు చేస్తారు. హిందూ అని తెలిస్తే చాలు చంపి అక్కడ తగిలేస్తున్నారు. ఏం చేసిండ్రు వాళ్ళు? ఏం పాపం చేయలే. హిందువులో పుట్టిండ్రు మీ లెక్క, మీ లెక్క హిందువులో పుట్టిండ్రు. కానీ అది చెప్తున్నారు మగ్గిలో చంపితే ఎట్లా మిమ్మల్ని? రేపు ఖానాపూర్లో చంపితే ఎట్లా? రేపు అంకాపూర్లో చంపితే ఎట్లా? ఆడు షాలోడని చంపలే, రెడ్డి కూరడి కాపూడని చంపలే, హిందువు అయితే చంపిండు, కులం అడిగి చంపలేదు. ఇది కూడా కొంత సోయి తెచ్చుకుంది. ఇంకొకరిని కొట్టకు, నేను కొట్టకుండా చూసుకో, ఇంకొకరిని తిట్టకు, నేను తిట్టకుండా చూసుకో, కలిసి ఉండండి. హిందువులు ఏ పార్టీ ఉండండి, ధర్మానికి ప్రమాదం వచ్చినప్పుడు ఒకటి కండి. తురుకోలకి ఒకటి కూర్చున్నట్టయితే హైదరాబాద్కి వెళ్ళి వస్తారు అన్నదమ్ముడు, ముళ్ళు కూర్చుకుంటే వాళ్ళు వస్తారు. నీకేమైంది? ఒకరికొకరి కష్టాలల్లా నష్టాలల్లా ఒకరికొకరి ఆదుకోండి, ఉపయోగపడండి.
రాజకీయం మీకు ఇష్టం ఉన్నట్టు చేసుకోండి. బీఆర్ఎస్ అయితే బీఆర్ఎస్ చేసుకోండి, కాంగ్రెస్ అయితే కాంగ్రెస్ చేసుకోండి, కమ్యూనిస్ట్ అయితే కమ్యూనిస్ట్, మీకు ఇష్టం ఉంటే తుర్కోల పార్టీ కూడా వేయండి, మాదే పోతుంది. కానీ మీ ధర్మానికి ప్రమాదం. నీ శివలింగం మీద ఉత్సవం పోసినప్పుడు, నీ గుళ్ళు ఊలగొట్టినప్పుడు, మీ పిల్లల్ని మానభంగాలు చేసినప్పుడు, మీ తలలు నరికి మెడలు ఎల్లాడ తీసినప్పుడు కూడా మీకు మీకు జ్ఞానోదయం కాకపోతే మిమ్మల్ని ఎవరు కాపాడతారు? మీ ధర్మం అనిపించినప్పుడు రాజకీయాలు మీ ఇష్టం. కానీ ధర్మానికి ప్రమాదం వచ్చినప్పుడు ముస్లిం సోదరులు, క్రైస్తవ సోదరులు ఎట్లా ఒకటి అవుతారు, హిందువులు అంతా ఒకటి కండి. ఏం పుట్టింది మన రోగం? ఓంబత్తులు తీయరాలేదా? ఏ ఏ కోంబత్తి దొరకలేదా? మరి నిన్ను చంపిన ఎప్పుడు? నిన్ను చంపినప్పుడు ఓడేడా? ఆడు చంపితే ఏడకపోతుంది. ఆడు హిందూ అని చచ్చే, రేపు హిందూ అని నిన్ను చంపిండాకు, నిన్ను చచ్చి నువ్వు చచ్చి ఓడేడా? ప్రపంచం మనకు కన్నీరు పెట్టుడు ఉండాలి కదా మనం. తుర్కోలకు యాభై ఏడు దేశాలు ఉన్నాయి. తుర్కోలకు యాభై ఏడు దేశాలు ఒక్కరికి ఏమైనా అయితే, క్రిస్టియన్లకు నూట అరవై దేశాలు ఉన్నాయి. హిందువులకు ఒకటే ఒక దేశం ఉంది, భారతదేశం. ఏడవై బత్తలు ఏడు బత్తలు, ఈ మగ్గిడి ఒకటే వాడైంది. పాకిస్తాన్లో లేదు మగ్గిడి, బంగ్లాదేశ్లో లేదు మగ్గిడి, ఆఫ్ఘనిస్తాన్ లేదు మగ్గిడి, దుబాయ్లో లేదు మగ్గిడి. అది ఇనే ఉంది, భారతదేశంలోనే ఉంది మగ్గిడి. ఇది ఒకటి ఉంచుకోండి. మన తాతలు ఎటు ఉంచారో మనం మన పిల్లలకి ఉంచాలి కదా. కాబట్టి ధర్మం కూడా ముఖ్యమే. ధర్మం పలచనైనప్పుడు ప్రతి ఒక్కరు చులకన అవుతాం. కుల వ్యవస్థను రెచ్చగొడుతున్నారు, కులాలుగా విడదీస్తున్నారు. ఒక్కడు కూడా రాడు. మాకు ఏమంటాడు, ఆ కుల సంఘం కావాలంటాడు, ఈ గుడి కావాలంటాడు, మాకు రేణుకెళ్ళమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, ఆ తల్లి, ఈ తల్లి, భీమన్న గుడి, ఆ గుడి. కానీ మా స్కూల్లో మంచి స్కూల్ కావాలా, మా పిల్లలకు మంచి బాత్రూములు కావాలా? లేదు లేదు. సామాన్య పేదోడు కూడా స్కూల్లో మన పిల్లలు పోయేదే లేదా? మన పిల్లలు మంచి ఆర్మీలో చదువుకుంటారు, అమెరికాలో చదువుకుంటారు. కాబట్టి దయచేసి కొద్దిగా ఆలోచించండి. మనము బతుకుదాం, సమాజంలో పేదోడిని బతికిద్దాం. ముఖ్యంగా హిందూ ధర్మం ప్రమాదంలో ఉంది. అందరం కలిసి ఒకరికొకరు తోడై అండగా ఉండి అందరం మన జాతిని మన ధర్మాన్ని కాపాడుకుందాం. అట్లనే ఒకటి మాత్రం చెప్తున్నాం, నువ్వు చక్కగా ఉంటే ఎదురు చక్కగా ఉంటాడు. అది కరెక్ట్. వీడి దగ్గర కూడా బాణం ఉన్నదంటే మన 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 ముందు బాణం తీయడు, వీడి దగ్గర కూడా కత్తి ఉన్నదంటే కత్తి తీయడు. ఇవన్నీ చదువుకున్న వాళ్ళు చెప్పండి, చదువుకున్నవాడు ప్రతి ఒక్కరికి చెప్పండి వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుందని. బతకాల, భవిష్యత్ తరాలు బతకాల. మగ్గిడి ఎప్పటికి ఉండాలా, మగ్గిట్ల మన పిల్లలు ఎప్పటికి ఉండాలా, మగ్గిట్ల మనం బతుకమ్మలు ఆడాలా, మగ్గిట్ల మన రామాలయం పూజలు చేసుకోవాలి, మగ్గిట్ల హనుమంతుడు చాలీసా చేసుకోవాలి, హనుమంతు జాతరలు చేసుకోవాలి. మగ్గిడి ఉంటేనే ఇవన్నీ ఉంటాయి, అవన్నీ ఉంటేనే మగ్గిడి ఉంటాయి. లేకపోతే ఈడ కూడా మళ్ళీ అవుతుంది అల్లా ఓ అక్బర్, నువ్వు కూడా గాడొకడు కడతాడు, మసీదు ఈడొకడు కడతాడు, చర్చ కడతాడు. ఆ దాడి చేసుకుని నేను నీది చేసుకో, నీది కూడా వదిలేతో ఆడికి పోతావు.
వాళ్ళు చక్కగా ఉన్నారు కాబట్టి అందరు చక్కగా వింటున్నారు. వాళ్ళకు మీరు అంకరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని లోటు పట్టించుకోవచ్చు. మీరు చక్కగా ఉన్నారు, అందరు వింటారు. కాబట్టి దయచేసి భూములు, బంగారం కాదు, పిల్లల భవిష్యత్తు కూడా ఈ దేశంలో గౌరవంగా మనం ఒక రకంగా తలెత్తుకొని బతికేటట్లు ఉండాలి. ఇంకొకరిని ఇబ్బంది పెట్టకుండా, ఇంకొకరిని బాధ పెట్టకుండా, మనల్ని ఇంకొకటి ఏం చేయకుండా చూసుకోవాలి. ముఖ్యంగా రాను రాను ఇంకా ఇదొకటి స్థానిక సంస్థలు ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి. ఏమో ఏం ఏమవుతుంది? ఈ ఊర్లో వాళ్ళు పోటీ చేస్తారు, ఇదే ఊరు మగ్గి కదా, మగ్గిళ్ళు ఏ ఊరు వాళ్ళు పోటీ చేస్తారు? అట్లా కాదు, ఆ కులాలు కాదు. మగ్గిళ్ళ మగ్గినోడు పోటీ చేస్తాడా, మంత్రినోడు పోటీ చేస్తాడా? మంత్రినోడు చేయడు కదా. మరి వాటికి పొద్దుగా ఈదులో పోయేటోడు, మధ్యాహ్నము తాళ్ళలో తాగేటోడు, సాయంత్రం బయట కూర్చున్నాడు, ఆయనకి వెళ్ళుకుంటాడు. ఓడాడు, ఓడు కులము, ఓడు ఏంది, ఓడు ఆడకట్టు. ఒక నిమిషం ఆగే.
కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి.